డ్వాక్రా మహిళలకు స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. డ్వాక్రా సంఘాలలోని మహిళలను డిజిటల్ లక్ష్ములుగా నియమించే ఆలోచన చేస్తోంది. ప్రభుత్వ సంక్షేమ పథకాల కోసం దరఖాస్తు చేసే సమయంలో మధ్యవర్తుల ప్రమేయాన్ని నివారించడం కోసం డిగ్రీ, ఆపై చదువులు చదివిన డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలను డిజిటల్ లక్ష్మి పేరుతో ఎంపిక చేసి వారితో ఈ సేవలు అందించే ఆలోచన చేస్తోంది. ఇప్పటికే కొన్ని జిల్లాలలో ఇందుకోసం దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ప్రభుత్వాలు ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటాయి. మహిళలు, వృద్ధులు, రైతులు, విద్యార్థులు ఇలా అన్ని రంగాల వారిని దృష్టిలో పెట్టుకుని సంక్షేమ పథకాలను అమలు చేస్తుంటాయి. అయితే ఈ సంక్షేమ పథకాల లబ్ధిని పొందాలంటే ముందుగా ఆ పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనలో చాలా మందికి ఏ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరిని కలవాలనే దానిపై స్పష్టత ఉండదు. దీంతో ముక్కు మొహం తెలియని దళారులను ఆశ్రయించి వారికి డబ్బు ముట్టజెప్తుంటాం. ఆ తర్వాత మోసపోయి లబోదిబోమంటూ ఉంటాం. నిజానికి అర్హులైన వారికి ఏ మధ్యవర్తులు, దళారులు అవసరం లేదు. అన్ని అర్హతలు ఉండి పత్రాలు సరిగా ఉంటే ప్రభుత్వం అందించే లబ్ధిని పొందే అవకాశం ఉంది. అయితే సంక్షేమ పథకాల అమలులో మధ్యవర్తుల ప్రమేయానికి చెక్ పెట్టడంతో పాటుగా మహిళలకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం సరికొత్త ఆలోచన చేసింది. అదే డిజిటల్ లక్ష్మి.
డిజిటల్ లక్ష్ములుగా పనిచేసేందుకు డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలు అర్హులు. చాలా మంది డ్వాక్రా మహిళలకు అలాగే ప్రజలకు సంక్షేమ పథకాలను ఎలా పొందాలో తెలియదు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ఏపీ ప్రభుత్వం డిజిటల్ లక్ష్మి పేరుతో కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దీని ద్వారా డ్వాక్రా సంఘంలోని మహిళలకు ఉపాధి కల్పించి వారికి ఆర్థికంగా చేయూతను అందించవచ్చనేది ప్రభుత్వ ఆలోచన. డిజిటల్ లక్ష్మి కార్యక్రమం కోసం కొన్ని జిల్లాలలో ఇప్పటికే డ్వాక్రా మహిళల నుంచి దరఖాస్తులు కూడా స్వీకరిస్తున్నారు.
డిజిటల్ లక్ష్మిగా ఎంపికైన డ్వాక్రా సంఘంలోని మహిళ. డ్వాక్రా మహిళలతో పాటుగా స్థానికులకు ప్రభుత్వపరంగా అందే సంక్షేమ కార్యక్రమాలు, ఇతర డిజిటల్ సేవలను అందించాల్సి ఉంటుంది. మొత్తంగా చెప్పాలంటే ఇంటి ముందు చిన్న దుకాణం పెట్టుకుని మీ సేవా కేంద్రం తరహాలో పనిచేయాల్సి ఉంటుంది. ఇంటి ముందు ఉన్న కొద్దిపాటి స్థలంలో షాపు ఏర్పాటు చేసుకోవడానికి బ్యాంకు నుంచి 2 లక్షల రుణం కూడా అందిస్తారు. అయితే డిజిటల్ లక్ష్మిగా పనిచేయడానికి కంప్యూటర్ పరిజ్ఞానం తప్పనిసరి. అలాగే డిగ్రీ, పీజీ చేసిన డ్వాక్రా మహిళలను డిజిటల్ లక్ష్మిగా ఎంపిక చేస్తారు. డిగ్రీ ఆపైన చదివి డ్వాక్రా సంఘంలో ఉన్న వారిలో ఆసక్తి ఉన్న వారితో దరఖాస్తు చేయించి డిజిటల్ లక్ష్ములుగా ఎంపిక చేస్తారు. డిజిటల్ లక్ష్మి విధానం ద్వారా ఉన్నత చదువులు చదివి డ్వాక్రా సంఘాలలో ఉంటున్న మహిళలకు ఇంటి వద్ద ఉంటూనే ఉపాధి కల్పించవచ్చని ప్రభుత్వం ఆలోచన. అలాగే ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసే సమయంలో మధ్యవర్తుల ప్రమేయాన్ని తగ్గించవచ్చని భావిస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై డ్వాక్రా సంఘాల మహిళల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు రుణాలు అందించడంతో పాటుగా చదువుకున్న వారిని ప్రోత్సహిస్తూ వారికి ఆర్థిక చేయూతను అందించేలా ఈ నిర్ణయం బాగుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.